Fish curry, fish fry అమ్మా ఏదైనా 1 కర్రీ 120, డబుల్ అయితే 180, త్రిబుల్ అయితే 250.
హాయ్ హలో నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం వచ్చేసాం ఎక్కడికి అని చెప్పే కన్నా ముందు మీకు వెనకాల క్రౌడ్ చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఈ రోజు మనం కుమారి ఆంటీ దగ్గరికి అయితే వచ్చేసాము. సో అసలు ఇక్కడ చాలా మంది ఈ మధ్య బాగా ట్రోల్ అవుతున్నారు. ఏంటంటే సో అసలు ఇంతమంది జనంలో ఇప్పుడు మనం ఎలా లోపలికి వెళ్తాము అనేది పెద్ద టాస్క్. ప్లేట్ ఓన్లీ రైస్ ఉంది. ఓహో, అటువైపు ఉందా? ఫస్ట్ టైం ఇక్కడ ట్రై చేయడం?
ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం.
అవునా? ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో బాగా చూసి వచ్చారా?
చూసి వచ్చాము. ఇది
ఓకే.
మొన్న రీల్ చూసాము, నిన్న నైట్ బయలుదేరాం వైజాగ్ నుంచి.
నాకు అర్థం కాలేదు సార్.
వైజాగ్ నుంచి ఫుడ్ టేస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చారా?
పని మీద వచ్చాము, అలాగే ఇది కంప్లీట్ చేద్దామని చెప్పేసి వచ్చాం.
ఓకే, సో మొత్తం ఈవిడ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని మీ దగ్గర ఉన్నట్టున్నాయి.
ఆల్ మిక్స్ తీసుకున్నాం.
ఐటమ్స్ కావండి.
ఎంత అయింది?
ఐటమ్స్ కావండి.
ఎంత అయింది?
450. ఇది
కంప్లీట్ 450.
ఇది మొత్తం 450 విత్ రైసా? నైస్. ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఫుడ్ మీకు?
చాలా బాగుంది.
బాగుందా? ఫస్ట్ టైమా?
First time.
ఎందులో చూసి వచ్చారు?
యూట్యూబ్ లో చూసి వచ్చాను.
Thank you.
YouTube లో చూసి వచ్చారు. సో మీరు ఇక్కడ ఏమేమి కర్రీస్ తీసుకున్నారు?
నేను ఆల్ మిక్స్ తీసుకున్నాను.
ఆల్ మిక్స్ ఎంత పడింది మీకు?
450.
450. సో 450కి మీరు టేస్ట్ చేస్తున్న ఆ కర్రీస్ కి వర్త్ ఇటనా?
రీజనబుల్.
రీజనబుల్. సో ఇంత రష్ లో ఈ ఫుడ్ అలా టేస్ట్ చేస్తుంటే అసలు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
తినలేకపోతున్నాం.
బగారా బోటి
సో చూడండి అసలు వాళ్ళ ఫుడ్ వాళ్ళు ఎక్కడొచ్చి ఎక్కడ కర్రీస్ మీద పడతారో అని అంత భయం వేస్తుంది. మొత్తం అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తోసుకుంటూనే ఉన్నారు. అసలు చూడొచ్చు, వామ్మో అసలు గాలి పీల్చే ఎంత గ్యాప్ కూడా లేదు ఆ జనాల మధ్య. వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఇంత జనంలో కూడా వాళ్ళు ట్రై చేయడానికి అసలు ఎక్కడ వెనక్కి తగ్గి ఒక్కళ్ళు కూడా బ్యాక్ వెళ్ళిన వాళ్ళే లేరు అసలు. బాగుందా? ఏమేం కర్రీస్ ట్రై చేశారు?
Only chicken.
Only chicken with bagara rice. Okay, so మీకు ఎంత అయింది? Only chicken with bagara 120.
120. 120.
ఈ రైస్ అనేది అన్లిమిటెడా?
అవునండి, అవును.
రైస్ అన్లిమిటెడ్, చికెన్ కర్రీ ఒకసారి వేస్తారు. Okay, thank you. Hello అండి. సో మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
బాగుంది. మీరు ఏమేమి కర్రీస్ ట్రై చేశారు?
ఫస్ట్ టైం అయితే చికెన్ డైలీ రొటీన్ గా ఒకటి చూద్దామని ట్రై చేస్తాను.
ఎలా అనిపించింది?
బాగుంది, అడ్వెంచర్ లెక్క.
సో ఇంకా నెక్స్ట్ ఏమైనా కర్రీస్ ట్రై చేద్దాం అనుకుంటున్నారా?
నెక్స్ట్ మెల్లగా ఒక్కోటి ట్రై చేద్దాం.
అమ్మా నీకేమా చిన్న బగారానా? చిన్న ఒక 2 నిమిషాలమ్మా ఉందమ్మా.
White rice, vegetable biryani, curd rice, chicken curry, chicken fry అయిపోయింది, లివర్ ఫ్రై, బోటి కర్రీ, ఇది మటన్ అయిపోయింది, తలకాయ, మటన్ లివర్ ఇది కూడా అయిపోయింది, ప్రాన్స్ కూడా అయిపోయింది, egg. Veg 80 rupees, non veg chicken curry, chicken fry, liver fry, boti curry, fish curry, fish fry. అమ్మా ఏదైనా 1 కర్రీ 120, డబల్ అయితే 180, త్రిబుల్ అయితే 250. అమ్మా దమ్మా చిన్న రెండు కదా చికెన్, చికెన్ తలకాయ, తలకాయ బోటి. అమ్మ చికెన్ ఎన్ని నీకెన్ని చికెన్?
చికెన్ ఇంకా బోటి లివర్
మొత్తం ఎన్ని ప్లేట్లు అంటే 750 రూపీస్ అవుతుంది. చేసానా లోపల ఇచ్చేస్తాను. చిన్న ఇవాళ కొంచెం లివర్ కర్రీ మాడింది కొంచెం. అమ్మ మీకు 3 బగారా చికెన్ 60. అమ్మ బుజ్జి నీకేదమ్మా? దీనికి చికెన్ ఫ్రై ఇదేమో 300, 220. మీరే నాకు ఇంకా 20 రూపీస్ ఇవ్వాలి. అమ్మా అమ్మా ఫిష్ కర్రీ ఉంది, ఫ్రై అయిపోయింది, ప్రాన్ అయిపోయింది, కొద్దిగానే ఉంది, కొంచెం అయిపోయింది, కొంచెం ఉంది, ఇగో కొంచెం ఉంది, కొంచెం వేసాను. దమా దమ్మా చిన్న. అమ్మ వైట్ రైస్ ఎంత చేసినావు నువ్వు? 300. ఏమేమి? చికెన్ బోటి, చికెన్ ఒకటి బోటి ఒకటి. ఇంకా మీకే వస్తాయి అయితే పేమెంట్. రెండు ప్లేట్లు కదా, ఒకటే ప్లేటా? ఒకటే ప్లేట్ అయితే 180. అమ్మా ఎన్ని? వెజ్ ఒకటి చికెన్ ఒకటి 200 ఏదో. అమ్మా రెండు మొత్తం మూడు 360 చేయండి. అమ్మా 180. ఏదమ్మా ఒకసారి చూపించినానా? ఇస్తున్నా నాన్న, ఇస్తున్నా ఇస్తున్నా నాన్న. అమ్మా ఉందమ్మా చిన్న ఒకటి పట్టుకోండి నాన్న. అమ్మా ఇస్తున్నామా. అమ్మా అమ్మా నీకేది చికెన్ ఒకటి? నీకు చికెన్ ఒకటి వెజ్ ఒకటి. చికెన్ ఏక్ చికెన్ और చికెన్ ఫ్రై ఖతం హోగా. అమ్మా 200 దేదో లేలో, 200 దేదో. అమ్మా రెండు ఫిష్ ఇచ్చేవి అక్కడ 360 ఇచ్చేయండి నాన్న. అమ్మా బుజ్జి బుజ్జి 200 దేదో. అమ్మా చిన్న అమ్మ రెండు ఫిష్ ఇచ్చేవి అక్కడ వైట్ రైస్ ఒకటి. అమ్మ నీకేదమ్మా? అమ్మా ఏది ఫిష్? వైట్ రైస్ ఫిష్ 120 చేసామా, 120. అమ్మా బోటి తలకాయ ఎన్ని? రెండా? 440 ఇచ్చేయండి నాన్న. అమ్మ చికెనే కదా నీకు?
చాలా కష్టం, ఎలా మేనేజ్ చేస్తారు అసలు.
120 చేసాను 120.
ఆ డబ్బులు ఎలా గుర్తు పెట్టుకుంటున్నారో అర్థం కావట్లేదు.
అమ్మ సార్ మీకు తలకాయను బోటి ఎన్ని ప్లేట్లు? రెండు 440.
ఒక అబ్బాయి అంటున్నాడు నా ఆర్డర్ ఏం మామూలుగా లేదు, భలే గుర్తు పెట్టుకుంది,
40 చేంజ్ ఉన్నాయా? 40. ఇంకోటి ఏదైనా చికెన్ తోటి 180, 180, 180ను 140. అదే ఇంకో మొత్తం 3 ప్లేట్లు. అయితే మీరే ఇంకా నాకు ఇవ్వాలి. ఇంకా దీంట్లో 60 ఉన్నాయి కదా, ఇంకా మీరు 120 ఇవ్వండి. 120 అంటే మీకు ఇంకా నేను 80 ఇవ్వాలి, అంతేనా? ఒకసారి కౌంట్ చేసుకోండి మీరు కూడా. ఎగ్గు రెండు డబుల్ ఎంత చేసినావు నువ్వు? ఎంత చేసావు? 240 చేసినావా? ఎగ్గుకి ఇంకో 20 20 40 రూపీస్ ఏమో ఇంకా. చిన్న ఎంత చేసినావు మొత్తం? ఎంత చేసినావు మొత్తం?
ఇంకేమలేదా? ఇక్కడికి 280 అయింది. ఫిష్ ఎన్ని? ఒక ప్లేటా? మొత్తం 3 ప్లేట్ల 120 అయితే ఎంత? 280 120, 400 పోతే నీకు 100. ఇక చిన్న పట్టుకోమా. నిమిషం నాన్న చెప్తున్నా.
మన చికెన్ లివర్
అమ్మా ఇస్తున్నా నాన్న. ఇంకోటి ఫిష్ వైట్ ఏమైనా? ఫిష్ బగర్ ఏమైనా? వైట్ వైటే బాగుంటుంది ఫిష్కి. అమ్మ చిన్న పట్టుకోండి 250. అమ్మ ఎన్ని మీకు? 1 కర్రీ 120 అమ్మ. డబుల్ అయితే 180, త్రిబుల్ అయితే 250.
అంటే దాంట్లో ఒక్కదాంట్లో లివర్ అంట.
ఇదిగో దీనిలోకి ఇగో ఇలా త్రిబుల్ అయితేనేమో దీనిలోకి ఏదేనో బోటి.
లివర్ వద్దు అంటే లివర్ వద్దు, లివర్ వద్దు, బోటి ఇవ్వండి.
ఇంకోటి
ఎగ్ ఇవ్వండి ఒకటి, రెండు ఎగ్స్ ఇవ్వండి, రెండు ఎగ్స్ ఇవ్వండి.
2 ఎగ్స్ ఇచ్చానా?
ఇంకా రెండు ఇవ్వండి, ఇంకా రెండు ఇవ్వండి.
చికెన్ ఇచ్చానా? ఎన్ని ప్లేట్లు? చిన్న తలకాయను చికెన్. చికెన్ ఒకటేనా అమ్మ? తలకాయ బోటి. అమ్మా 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 అమ్మా, ఇటు అంకుల్, ఇటు అంకుల్, ఇటు అంకుల్, ఇటు అంకుల్.
చూడండి
ఇస్తున్నామా?
అంటే 790 అయింది కదా, అంటే 790 అయింది కదా.
అవునమ్మా
ఇంకొకటి చికెన్ ఇంకా బోటి ఇవ్వండి.
అయిపోయింది అమ్మా. ఇస్తున్నా నాన్న, ఇస్తున్నా నాన్న, ఒక్క 2 మినిట్స్ నాన్న.
అంటే 790 అయింది కదా, ఇంకొక చికెన్ ఇంకా బోటి ఇవ్వండి.
అవును నాన్న. ఇంకో 180.
మొత్తం ఎంత?
ఇది ఒక 790, అది ఒక 120 చేసారా ఫస్ట్? ఎగ్ కూడానా అమ్మ? 120, 140 అమ్మా. అమ్మా మూడమ్మా ఇస్తున్నా నాన్న. అమ్మా ఇస్తున్నా నాన్న. అమ్మా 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 బోటియా?
బోటి అండి
బోటియా? బోటి 790 అయింది కదా, 940యా?
940 అయింది మొత్తం.
ఇప్పుడు ఎగ్స్ ఎన్ని దీంట్లో? ఎగ్స్ ఎన్ని? రెండా? 940 చేసానా? ఒక్క నిమిషం నాన్న.
240 80 ఎంత అయిందన్నా?
అమ్మా అమ్మా ఏందమ్మా?
చికెన్ బగారా రైస్ 120 చేశాను.
అమ్మా ఏందమ్మా? చికెన్ బగారా 360, 360 అమ్మా ఇస్తున్నామా. చికెన్ డెలివరీ అమ్మా. అమ్మా అమ్మా మీరు 180 చేసింది ఎవరు? అమ్మా నీకేది? అమ్మా బోటి.
సో చూసారు కదా, లోపల చాలా అంటే చాలా రష్ ఉంది. అంత రష్ లో కూడా ఆవిడ నవ్వుతూ అందరికీ ఫుడ్ అనేది సర్వ్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడికి వచ్చి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు అంటున్నారు, మా అదే కుమారి ఆంటీ బ్రెయిన్ చాలా పెద్దది, డబ్బులు కనీసం 20 రూపాయలు కూడా మర్చిపోవట్లేదు ఆవిడ, అంత బాగా గుర్తు పెట్టుకుంటున్నారు అన్నారు. మరి బిజినెస్ చేస్తే ఆ మాత్రం గుర్తుపెట్టుకోవాలి కదా. అండ్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ నేను ఫుడ్ అయితే ట్రై చేశాను, ప్రాన్ కర్రీ అండ్ అలానే chicken and bagara rice, super ఉంది ఫుడ్. అండ్ ఇక్కడ టేస్ట్ చేసే వాళ్ళు కూడా ఫుడ్ కి తగ్గట్టు ప్రైస్ కూడా ఉంది, మేమైతే సాటిస్ఫైడ్ అంటున్నారు. అండ్ ఇంకోటి ట్రోల్ చేస్తున్నారు కదా 1000 అని చెప్పి, అది మాత్రం టోటల్లీ ఫేక్. అన్ని కర్రీస్ తీసుకున్నా 450 మాత్రమే అవుతుంది. సో ఆ ట్రోలింగ్ అనేది టోటల్లీ ఫేక్. ఇక్కడ అన్ని కర్రీస్ తీసుకున్నా విత్ బగారా రైస్ 450 మాత్రమే. అండ్ మేమైతే చూసారు కదా, అంత క్రౌడ్ లో కూడా మాకు మంచిగా సమాధానం చెప్పారు. అండ్ అక్కడ క్రౌడ్ వచ్చిన వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. సో నేను కూడా తిని బాగా సాటిస్ఫై అయ్యాను. సో మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బై గైస్.